నమస్తే అండి. లాస్ట్ వీడియోలో వేస్ట్ డీకంపోజరు చెట్లకు వదలడము చూపించాము కదా, తయారు చేయడము ఇప్పుడు చూపిస్తాము. వేస్ట్ డీకంపోజర్ ఎలా చేయాలి, ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాము. ఇది బెల్లం పౌడర్ అండి. బెల్లం పౌడరు ఇప్పుడు దొరుకుతుంది కదా, ఆర్గానిక్ పౌడరు. దీన్ని ఫస్ట్ బాగా కరిగించుకోవాలి. నల్ల బెల్లం అయితే మంచిది అంటారు, అందుకని చెప్పి ఆర్గానిక్ పౌడర్ వాడతాము. ఇది కరిగిచ్చేసుకొని బాగా నీళ్ళల్లో ఒక 200 లీటర్ల డ్రమ్ములో నీళ్లు పట్టి పెట్టుకుంటాము. వేస్ట్ డీకంపోజర్ లిక్విడ్ ఇది అమెజాన్లో దొరుకుతుంది. ప్రస్తుతానికి అమెజాన్లో ఈజీగా దొరుకుతుంది. దీన్ని ముందు మనము పేస్ట్ను బాగా నున్నగా కదిపి చేసుకోవాలి. అది కొంచెం గడ్డలాగా ఉంటుంది. దాన్ని బాగా కదిపి నీళ్ళు వేసి కూడా కొంచెం నున్నగా, వీలైనంత నున్నగా చేసుకోవాలి. కాస్త నీళ్ళు వేస్తే కొంచెం ఈజీగా వస్తుంది. చేయి పెట్టకుండా ఏదన్నా పుల్లతో కానీ అలా చేసుకోవాలి. చెక్క పుల్లనే పెట్టాలి. అది కూడా దాదాపుగా చెక్క పుల్లే వాడాలి, వేరే వాడకూడదు. కానీ నాకు కొంచెం అక్కడ దొరక్క వాడాల్సి వచ్చింది. ఇనుము తర్వాత అందులో కూడా వేస్తారు, కానీ చెక్క పుల్ల దొరికితే మేలు. అంత నున్నగా కలుపుకొని బాగా కరిగించుకొని ఈ వేస్ట్ డీకంపోజరు బెల్లం పౌడరు బాగా కరిగించుకున్న తర్వాత అది 200 లీటర్లు అండి. ముందు డీకంపోజరు కాస్త మిగిలిపోయింది, అది ఆ వాటరు అందులో ఇది వేసేసుకున్నాము. వేసేసుకున్న తర్వాత అంతా దాంట్లో వేసి కలిపేసి 2 కేజీల పౌడర్ అండి, అది 2 కేజీల బెల్లం పౌడరు, ఒక డీకంపోజరు బాటిల్. అది మామూలు 20 రూపీస్ అయితే ఇప్పుడు 50-60 పడుతుంది మనకు అమెజాన్లో. తర్వాత ఒక కర్ర తీసుకొని బాగా కలిపేసి నీళ్ళంతా కలిసేటట్టండి. బాగా మన తోడు ఎలా తోడుకుంటుందో పాలల్లో పెరిగేసినట్టుగా ఇదంతా అందులో కలిపేస్తే, ఎంత ఎక్కువ కలిపితే అంత బాగా వస్తుంది. అది ఒక దాదాపు 4-5 రోజుల్లో అయిపోతుంది అంటారు, కానీ 1 వీక్ అయితే బాగా అవుతుందండి. 1 వీక్ పడుతుంది. 1 వీక్ తర్వాత అది చెట్లకు వేర్లకు వదులుకోవచ్చు. మనం చూపించిన విధంగా లాస్ట్ టైము డ్రిప్ ద్వారా వదులుకోవచ్చు, లేదా 50% స్ప్రే కూడా.